Hi everyone, welcome to my channel. Me business సంబంధించిన వీడియోస్ నా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మోర్ ఈ రోజు వచ్చేసి మనం వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న Surya saree center దగ్గర ఉన్నామండి. షాప్ నెంబర్ వచ్చేసి 95 అండ్ 96. ఇక్కడ వచ్చేసి మనకి cotton sarees, daily wear, linen, organza, party wear, so ఎలాంటి శారీస్ అయినా కానీ ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయండి. ఇది wholesale and retail shop. Present వచ్చేసి ఇక్కడ మనకి ట్రెండీగా ఉన్న కాటన్ శారీ కలెక్షన్ అనేది మీకు షేర్ చేయబోతున్నాను. కొరియర్ ఫెసిలిటీ ఉంది, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి కాటన్లోనే ఇట్లా ముంగా చెక్ స్టైల్ వస్తుందండి. ముంగా చెక్స్లో మనకి కలంకారీ ప్యాటర్న్ బోర్డర్ వస్తుంది. పైన అంతా షిబోరి డిజైన్ అనేది వస్తుంది, బాందిని డిజైన్ అనేది.
బాందిని స్టైల్ వస్తుందండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉంది శారీ కదా.
హాఫ్ అండ్ హాఫ్ అంటే మనకి నీ లెంత్ బోర్డర్ లాగా వస్తుందండి. నీ లెంత్ బోర్డర్ వస్తుంది మనకి చక్కగా. అంటే ఇది కలంకారీ ప్రింట్ అనేది చెప్పుకోవచ్చు. ఈ ముంగా కోట మీద కలంకారీ ప్రింట్ అనేది మనకి. ఇది వచ్చేసి పళ్ళు పాటు, ఇది చాలా బ్రైట్గా ఉంటుంది.
పళ్ళు పాటు ఎలిఫెంట్ డిజైన్తో ఇచ్చేసారండి ఎల్లో కలర్ మీద. సో మనకి బాందిని స్టైల్ దగ్గర వచ్చేసి స్మాల్ చెక్స్తో రన్ అవుతుందండి. సెల్ఫ్ డిజైన్ వస్తుంది ఓవరాల్గా. దీని బ్లౌజ్ పీస్ చూద్దామండి.
దీని బ్లౌజ్ పీస్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ ఇచ్చేసారండి. దీని కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చి 450 పడుతుంది.
450 రూపీస్ పడుతుందండి ఈ శారీ వచ్చేసి మనకి. దీనిలో కలర్ చాయిస్ కూడా ఉంది.
కలర్ చాయిస్ ఉంది, డిజైన్ ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతాయి. ఇలా వస్తుందండి శారీ అంతా కూడా.
సో ఈచ్ ప్యాటర్న్లో వచ్చేసి మనకి 4 శారీస్ వస్తాయి కదండి.
ఈచ్ ప్యాటర్న్ 4 శారీస్ వస్తాయి. సేమ్ కలర్ చాయిస్ ఉంటుంది. ఏ డిజైన్ అయినా మారుతుంది ఈ ఐటెంలో మాత్రం, కానీ కలర్ చాయిస్ మాత్రం ఇదే 4 కలర్స్ ఉంటాయి.
ఓకే అండి.
డిజైన్స్ మారితే కలర్ చాయిస్ అనేది మాత్రం ఇదే ఉంటుంది.
ఓకే,
ఇందులో ఇందాక చూపించిన దాంట్లో ఇది ఒక టైప్ ఆఫ్ డిజైన్ అండి. కలర్స్ అవే వస్తాయి, చేంజ్ అవుతుంది, కింద బోర్డర్ చేంజ్ అవుతుంది.
ప్యాటర్న్ అనేది ఇక్కడ ప్యాటర్న్ అనేది మనకి చేంజ్ అవుతుంది. సేమ్ ఇందాక వచ్చింది. ఓకే, మొత్తం ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి.
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి కాటన్లోనే డోరియా స్టైల్ వస్తుందండి. ఒక లైన్ కాటన్ వస్తుంది, ఒక లైన్ ఏమో ప్లెయిన్ వస్తుంది. అందువల్ల దీనికి డోరియా స్టైల్ అనేది అంటారు.
డోరియా స్టైల్.
అవునండి, డోరియా కాటన్ అంటారు.
ఇదంతా శారీ ప్రింట్ అండి. ఇది వచ్చేసి మనకి శారీ స్టైల్ అనేది వస్తుందండి.
పైన కింద మనకి కడ్డీ బార్డర్ స్టైల్లో ఇచ్చారు.
ప్లెయిన్ కడ్డీ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో శారీ మొత్తం ఏంటంటే ఇదే డిజైన్ రన్ అవుతుంది మనకి.
శారీ అంతా కూడా ఇలానే వస్తుంది టోటల్గా.
ఓకే అండి, దీని బ్లౌజ్ పీస్ చూసేద్దాం.
దీని బ్లౌజ్ పీస్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుందండి ఇట్లాగా.
కాంట్రాస్ట్ వచ్చేసి మనకి డిజైనర్గా ఇచ్చారండి బ్లౌజ్ పీస్ కూడా. దీని కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 390 పడుతుంది.
390 అండి దీని శారీ కాస్ట్ వచ్చేసి. దీనిలో కూడా మనకి కలర్స్ అనేవి అవైలబిలిటీలో ఉన్నాయి.
బ్రింజాల్ కలర్ వస్తుంది, పింక్ కలర్ వస్తుంది, లైట్ సిమెంట్ కలర్ వస్తుంది, గ్రీన్ కలర్.
ఓకే అండి, దీనిలో వచ్చేసి మనకి 5 కలర్స్ చాయిస్ ఉన్నాయండి. ఎవరికైనా ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, కొరియర్ చేస్తారు. సో వాట్సాప్ నెంబర్ వచ్చేసి నేను స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తున్నాను కదా, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే సరిపోతుంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇదే స్టైల్లో ఇంకో ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుంది కదండి.
అవునండి,
మనకి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వస్తుందండి ఈ శారీ. ఇది కూడా మనకి ఆల్టర్నేట్ లైన్స్ ఉన్నాయి, ప్లస్ ఎలిఫెంట్ బర్డ్స్ డిజైన్తో రన్ అవుతుంది. కింద వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ మనకి కడ్డీ బోర్డర్ ఇచ్చేసారండి.
ఇది బ్లౌజ్ పీస్.
బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఇచ్చారు, విత్ డిజైనర్గా ఇచ్చారండి ఈ పీస్ కూడా.
మ్యాక్సిమం అన్ని ఖాదీ కలరే వస్తుందండి ఈ డిజైన్ ప్యాటర్న్లో మాత్రం. ఇందులో కలర్ చాయిస్ వచ్చేసరికి 5 కలర్స్ ఉంటాయి.
5 కలర్స్ ఉన్నాయి ఇందులో వచ్చేసరికి.
ఇట్లా 5 కలర్స్ అనేవి ఉన్నాయి.
నెక్స్ట్ శారీ చూసేద్దామండి.
మనం నెక్స్ట్ శారీ వచ్చేసి ప్యూర్ కాటన్ చూద్దామండి. ప్యూర్ కాటన్లో మనకి దీంట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అనేవి వస్తాయండి.
మొత్తం మనకి డిజిటల్ ప్యాటర్న్ లా ఉంది కదండి.
అవునండి, ఈ క్యాట్లాగ్ అంతా కూడా అలానే వస్తుందండి. ఓన్లీ లైట్ కలర్స్తో వస్తుంది శారీ ప్రింట్స్ అన్నీ కూడా.
మంచి క్లాసిక్ కలర్స్తో అయితే వస్తాయండి ఈ ప్రింట్స్ వచ్చేసి ఈ కాటన్లో.
మనకి ఎటువంటి హడావిడి లేకుండా డిజైన్స్ అనేవి చాలా డీసెంట్గా ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్.
పళ్ళు పార్ట్ అండి, నిలువు లైన్స్తో కొంచెం డిజైన్తో వచ్చింది, బోర్డర్ స్టైల్ డిజైన్తో. మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇదే వస్తుంది.
ఓకే అండి, శారీ అయితే చాలా చాలా బాగుందండి, మంచి క్లాసీ లుక్ అయితే వస్తుంది. దీని బ్లౌజ్ పీస్ చూసేద్దామండి.
దీని బ్లౌజ్ పీస్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది.
కాంట్రాస్ట్ ఇచ్చేసారండి బ్లౌజ్ పీస్. అండ్ దీని కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చేసి 450.
450 రూపీస్ పడుతుందండి ఈ శారీ వచ్చేసి. దీనిలో కలర్ చాయిస్ కూడా ఉంది.
Sky blue, light orange colour, Light yellow colour.
So దీనిలో వచ్చేసి మనకి 4 కలర్స్ చాయిస్ ఉందండి. మంచి లైట్ కలర్స్, క్లాసిక్ కలర్స్లో అవైలబిలిటీలో ఉంది ఈ ప్యాటర్న్ వచ్చేసి.
ఇందులోనే ఇంకో ప్యాటర్న్ చూపిస్తాను మీకు శాంపిల్కి. ఇలా ప్యాటర్న్ అనేది వస్తుందండి. ఇందులో కూడా ఓన్లీ లైట్ కలర్స్తోనే వస్తుందండి.
ఓకే అండి. బార్డర్ వచ్చేసి మనకి ఆపోజిట్ కలర్లో వచ్చేసింది.
దీని బ్లౌజ్ పీస్ వచ్చేసరికి ఇలా ఉంటుంది.
కాంట్రాస్ట్లో ఇచ్చేసారు బ్లౌజ్ పీస్ కూడా. కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. సో ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీరు డైరెక్ట్గా షాప్కి రావాలంటే షాప్ నేమ్ వచ్చేసి Surya saree center అండి. నెక్స్ట్ శారీ చూసేద్దామండి.
మనం నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి డోరియా కాటన్ మీద మనకి హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి. లేదంటే స్క్రీన్ ప్రింట్ అని కూడా అంటారు. మనకి శారీ కలర్ మీద ఆపోజిట్ కలర్తో డిజైన్ అనేది వస్తుంది.
మొత్తం
ఇది అచ్చం క్యాట్లాగ్ డిజైన్స్ అండి. దీంట్లో ఏ కలర్ మ్యాచింగ్ అనేది ఉండదు. 8 కలర్స్ వస్తాయి, 8 డిజైన్స్ వస్తాయి.
ఓకే అండి. మనకి సెల్ఫ్ చెక్స్ కూడా వచ్చినాయి.
శారీ అంతా చూపిస్తాను.
సో శారీ మొత్తం మనకి మ్యాంగో డిజైన్ రన్ అయిందండి. కింద వచ్చేసి మనకి షిబోరి స్టైల్లో ఉంది కాంట్రాస్ట్ కలర్తో.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
పళ్ళు పాటు మనకి పింక్ అండ్ బ్లూలో వచ్చేసింది.
పింక్ అండ్ గ్రీన్. ఇదంతా పళ్ళు పార్టేనండి.
ఓకే అండి. దీని
మనకి శారీ అంతా కూడా ఇలా ముంగా చెక్స్ మీద మనకి బ్లాక్ ప్రింట్స్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ ఏమో షిబోరి వస్తుంది.
మొత్తం మ్యాంగో డిజైన్,
ఇది బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి డిఫరెంట్గా ఉంటుందని మల్మల్ క్వాలిటీ ఇస్తారండి బ్లౌజ్ కాటన్ షిబోరికి.
మల్మల్ కాటన్ టైప్ ఉంది. చాలా మెత్తగా ఉందండి క్వాలిటీ అయితే. ఇందులో వచ్చేసి మనకి కలర్స్ ఉన్నాయి కదండి.
కలర్స్ ఉన్నాయి కాకపోతే మనకి ఇవి ఎట్లా వస్తాయంటే 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, కానీ మనకి శారీ శారీకి డిజైన్ అనేది మారిపోతుంది,
కలర్ చేంజ్ అయ్యే కొద్దీ మనకి డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి ఈ క్వాలిటీలో వచ్చేసి.
చేంజ్ అవుతుంది.
సో చూస్తున్నారు కదా, ఇది ఒక డిజైన్ ఉంది మనకి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఫ్లవర్ డిజైన్ రన్ అయింది. సో ఒక్కొక్కటి మనకి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటుందండి. డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఏదైనా కానీ మనకి 495 రూపీస్ పడుతుంది ఈచ్ శారీ వచ్చేసరికి. మీరు హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు, సింగిల్ పీస్గా కూడా మీరు తీసుకోవచ్చు అండి.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ కాటన్లో వస్తుందండి. ప్యూర్ కాటన్లో టోటల్ ఇక్కత్ ప్యాటర్న్స్ వస్తాయండి. With gold checks, gold zari weaving అనేది వస్తుంది శారీతో పాటు. ఇది వాష్ చేసిన తర్వాత షింక్ అవటం అట్లా ఏం ఉండదండి. క్వాలిటీ ఆల్రెడీ 2 టైమ్స్ వాష్ అయ్యే వస్తుంది శారీ. అందువల్ల మనకి షింక్ అవటం అనే పాసిబిలిటీ అనేది ఉండదండి. కలర్ డిశ్చార్జ్ కూడా ఏమి ఉండదు.
సో శారీ మొత్తం మనకి ఏంటంటే ఈ ప్యాటర్న్తోనే రన్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్.
ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, చాలా పెద్దది ఇచ్చాడు.
ఇది కూడా మనకి చెక్స్ డిజైన్ వస్తుందండి.
ఇట్లా శారీ అంతా ఇలా వస్తుందండి ఆల్ ఓవర్ డిజైన్తో.
మనకి జనరల్గా పట్టు శారీస్లో ఉన్న డిజైన్స్ కూడా ఇప్పుడు కాటన్ శారీస్లో రన్ అవుతున్నాయి కదండి, ఇలాంటి డిజైన్స్. సో దీనిలో వచ్చేసి బ్లౌజ్ పీస్ చూసేద్దాం.
బ్లౌజ్ పీస్ వచ్చి కొంచెం సెల్ఫ్ కలర్లో వచ్చి డిజైన్ డిజైన్ మారిపోతుంది.
ఇది వచ్చేసరికి మనకి ఇందులో కలర్స్ చాయిస్ కూడా చూసేద్దాం.
దీంట్లో కలర్ చాయిస్ వచ్చేసరికి ఇలా ఉంటుంది.
Yellow and blue colour combination.
Green and pink. Pink blouse piece ఇట్లా ఉంటుందండి. మనకి ఇంకా డిజైన్ ప్యాటర్న్స్ కావాలంటే ఇంకా వేరే వేరే స్టైల్స్లో ఉన్నాయి మన దగ్గర ప్రజెంట్.
మనకి ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుందండి ఇదే క్వాలిటీలో వచ్చేసి.
క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. క్వాలిటీ మాత్రం ఈ డిజైన్ ఈ టేస్ట్ ఆఫ్ ఆ రేంజ్ క్వాలిటీ అంటే మనకి ఐడియా ఉంటుంది కదా, అలా ఉంటుందండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ అనేది. ఖచ్చితంగా కస్టమర్ అనేవాళ్ళు సాటిస్ఫై అవుతారు. దీంట్లో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇట్లా డిజైన్ ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అయిపోతాయి. కానీ దీంట్లో స్పెషల్ ఏంటంటే ఓన్లీ ఇక్కత్ ప్యాటర్న్స్లోనే చేంజ్ అవుతాయండి.
ఓన్లీ ఇక్కత్తులోనే చేంజ్ అవుతాయండి.
అవునండి, డిజైన్ టేస్ట్ మొత్తం కూడా ఇక్కత్ టేస్ట్లోనే ఉంటుంది, కలర్స్ మాత్రం చేంజ్ అవుతాయి. అట్లా అయితే ఇట్లా ఈ ప్యాటర్న్స్ అన్నీ ఒకటే కాస్ట్ పడుతుందండి.
దీని కాస్ట్ ఎంత పడుతుందండి అయితే?
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 550 పడుతుందండి.
550 రూపీస్ పడుతుందండి.
550.
వీటిలో ఏ ప్యాటర్న్ తీసుకున్నా మనకి 550 రూపీస్ పడుతుంది ఈచ్ శారీ వచ్చేసరికి.
ఇట్లా ఏ డిజైన్ అయినా కూడా 4 సెట్ వస్తుంది, 4 కలర్ సెట్ వస్తుంది మనకు అన్ని ప్యాటర్న్స్లో కూడా. చాలా చాలా మంచి క్వాలిటీ అండి.
ఓకే,
కస్టమర్ మాత్రం మిస్ అవ్వద్దు ఈ క్వాలిటీ తీసుకునేవాళ్ళు.
నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి.
ఈ ప్యాటర్న్ వచ్చేసి మనకి కాటన్ బేస్ మీదే కొంచెం కలంకారీ లైట్ బేస్ ఇక్కత్ బేస్లో వస్తుందండి.
ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి శారీ వచ్చేసి మనకి.
కొంచెం డిఫరెంట్, ఇందులో ప్యాటర్న్స్ కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంటాయండి.
బార్డర్ వచ్చేసి మనకి పైన కింద ట్రయాంగిల్ షేప్లో ఆల్టర్నేట్ కలర్స్తో రన్ అవుతుంది. మధ్యలో వచ్చేసరికి మనకి బర్డ్స్ డిజైన్ వస్తుందండి. మొత్తం పీకాక్ ప్యాటర్న్ వస్తుంది విత్ ఫ్లవర్స్తో. సో పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా ట్రయాంగిల్ డిజైన్లో రన్ అవుతుంది ఓవరాల్గా. దీని బ్లౌజ్ పీస్ చూసేద్దామండి.
దీని బ్లౌజ్ పీస్ వచ్చి ఇలా వస్తుందండి.
గ్రీన్ కలర్ ఇచ్చేసారండి బ్లౌజ్ పీస్. దీని కాస్ట్ ఎంత అండి?
అవునండి, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 405 పడుతుంది. 405.
405 రూపాయలు పడుతుందండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి. దీనిలో కలర్స్ చూసేద్దాం.
చాలా మంచి కలర్స్ అండ్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. కాంబినేషన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఐటమ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో ప్యాటర్న్స్ కూడా అలానే ఉంటుందండి.
ఇదే క్వాలిటీలో వచ్చేసి మనకి ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుందండి.
ప్యాటర్న్ చేంజ్ అవుతుంది.
ఈ ప్యాటర్న్ వచ్చేసి మనకి లైట్ కలర్లో అవైలబిలిటీలో ఉంది. డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. సో మీరు డైరెక్ట్గా షాప్ని విజిట్ చేయొచ్చు, లేకపోతే మీరు వేరే ఊర్లో ఉంటే కనుక కొరియర్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో మీరు యూజ్ చేసుకోవచ్చు.